ఈరోజు దేవుని వాగ్దానము. దేవునితో ప్రతిదినం.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు మిమ్మల్ని చూడటానికి, దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాన్ని మీదట పంచుకోవడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఈ దినాన దేవుని వాగ్దానం మనం చూసుకుంటే ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ఏం తెలుసా? యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. హల్లెలూయా. ఎంతో చక్కని మాట కదండి. యెహోవా ఆయన దూతనంట నీకు ముందుగా దేవుడు పంపిస్తాడంట. ఎందుకు పంపిస్తారండి? గమనించండి, తల్లిదండ్రులుగా ఉన్నవారు బిడ్డల్ని సంరక్షించడానికి వారిని ఎప్పుడు కూడా వారిని కాపాడుతూ రక్షించుతూ, అలాగనే వారు ఎక్కడికి వెళ్తారో, ఏం చేస్తారో, ఎక్కడుంటారని తల్లిదండ్రులుగా ఉన్నవారు ఎంతగానో బిడ్డల పట్ల ఆప్యాయతను, ప్రేమను, రక్షణను వాళ్ళు ఎంతగానో ఆశిస్తూ ఉంటారు, అలా ఉండాలనుకుంటూ ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ తల్లిదండ్రులకి మీరు బిడ్డలైనా కూడా మీ తల్లిదండ్రులు వారి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా దేవునికి బిడ్డలుగా ఉన్నారు. గమనించండి, ఆదాము నుండి ఇప్పటి వరకు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని బిడ్డలుగాను, దేవుని కుమారులుగాను, దేవుని కుమార్తెలుగాను పిలువబడుతూ ఉంటారు. ఈ దినాన దేవుని వాక్యం మీ జీవితాల్లో ఫలించాలని, ఈ దిన ఉదయకాల సమయం ముందు వింటున్న ఈ వాక్యం మిమ్మల్ని ఆశీర్వదింపజేయాలని ఎంతగానో ఆశ కలిగి ఉన్నానండి. It's been very blessing when you hear the word of God, when you take the promises of Jesus, when you take the promises of word from the word of God, from the Bible, it's very blessing for you. అది మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుందండి. ఈ దినాన దేవుడు మన ముందు తన దూతను పంపిస్తాడంట. తన దూతను మన ముందు దేవుడు ఉంచుతాడు. ఎంతమంది ఈ మాట నమ్ముతారు? మరొక చోట ఒక వాక్యం రాయబడింది, ప్రతి ఒక్కరికి రెండేసి దేవదూతలు, the two angels will secure you, the two angels will seeing you. వారు చూస్తారంట, వారు మనల్ని రక్షిస్తారంట, కాపాడుతారంట. మనకు ముందుగా తన సన్నిధి వెళ్ళాలి, మనకు ముందుగా తన దూతను దేవుడు పంపిస్తా అన్నాడు. దావీదు కీర్తనగాడు ఈ మాటను అంటారండి. ఏంటంటే, దేవా నేను వెళ్ళటానికి ముందు నీ సన్నిధి నా ముందు ఉండాలి, నీ సన్నిధి నాకు ఎప్పుడు తోడుగుండదు. సన్నిధి అనగా దేవుడు అని అర్థం. దేవా నీవు నాతో ఉండాలి, నాకు ముందు నీవు ఉండాలి. ప్రియమైన దేవుని వారు గమనించండి, ఎలాగా ఎండ మన మీద పడినప్పుడు ఆ ఎండ ఒక్క స్థానం వరకు, ఒక రేంజ్ వరకు మనం తట్టుకోగలం. ఎక్కువైతే మనకు ఒక నీడ కావాలి, మనకు ఆశ్రయం కావాలి. దేవుని యొక్క వెలుగు అలా కాదండి, దేవుని యొక్క శక్తి అలా కాదు. ఎంత వెలుగు మన మీద ప్రకాశిస్తుందో అంతగా మనం ప్రకాశింపబడతాం. ఎండలోకి వెళ్ళండి ఒకసారి, చాలా ఎండలు కదా ఈ మధ్య, ఎంత ఎక్కువ తిరుగుతామో అంత నల్లగా అయిపోతాం. ఎంత ఎక్కువ ఎండ కింద ఉంటామో అంత నీరసం వచ్చేస్తుంది. ఎంత ఎండ మన మీద తగులుతుందో అంతగా మనం నీరసిల్లిపోతాం, అంతగా నల్లగా అయిపోతాం, అంతగా బాడీ అంత ట్యాన్ అయిపోతుంది. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఎంతగా దేవుని యొక్క వెలుగు నీ మీద ఉంటుందో, ఎంతగా దేవుని సంరక్షణ నీ మీద ఉంటుందో, ఎంతగా దేవుని యొక్క సన్నిధి నీ ముందర ఉంటుందో, అంతగా దేవుడు యొక్క తన దేవదూతల్ని మనకు రక్షణగా దేవుడు ఉంచాడు. మనకు సమాధానంగా దేవుడు వారందరిని ఉంచాడండి. మనం రక్షించే, they will secure us. వాళ్ళు మనల్ని రక్షిస్తారు, మనల్ని వాళ్ళు మనల్ని కాపాడతారు. నీ బిడ్డల్ని కాపాడాలి, నిన్ను కాపాడాలి, నీ కుటుంబాన్ని కాపాడాలంటే ఇప్పుడు ఈ వాక్యాన్ని విన్న తర్వాత మీరు ప్రార్థన చేయండి. ఏమనంటే, దేవా నీవు దేవదూతలు నాకు ముందుగా పంపిస్తానన్నావు కదా, దేవా నీ సన్నిధి నాకు తోడుగా ఉంటుంది అన్నావు కదా, దేవదూతలు నన్ను కాపాడతారన్నారు కదా, అలాగున ఈ యొక్క వాగ్దానాలన్నింటినీ కూడా మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో అప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ ప్రార్థన విని జవాబు దయచేస్తాడండి. ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క వాగ్దాన్ని మీరు విని ఎంతగానో ఆశీర్వదింపబడ్డారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి మీ ప్రార్థనలో ఈ వాక్యాన్ని ఉంచండి. దేవా యెహోవా, నీ దూతని నాకు ముందుగా పంపిస్తానన్నావు కదా, అలాగే నీ దూతల్ని నాకు ముందుగా పంపించండి అయ్యా, నీ దేవదూతల్ని పంపించండి అయ్యా, నీవు నా ముందు నడవండి అన్న అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తాం, మన ముందర దేవుడు ఉంటాడండి. మన ప్రతి పనిలోని దేవుడు ఉంటాడు, మనం ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఉంటాడు. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామా? కృపాసత్య సంపూర్ణుడా, నమ్మదగిన దేవా, స్తోత్రం. ఈరోజు నీవు మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం. యేసయ్య, నిజముగానే మాకు ముందు నీ సన్నిధి ఉండాలి, మాకు ముందు నీ దేవదూతలు ఉండాలి. దేవా, నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం యెహోవా నీ యొక్క దూతను దేవా మాకు ముందుగా పంపించండి. దూత అనడానికి అర్థం సమాధానాన్ని తెచ్చేవాడు, సమాధానాన్ని అందించేవాడు. దేవా, మేము అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ఈ వాక్యాన్ని విన్న, ఈ వాగ్దానం విన్న నీ ప్రియ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి, ఈ యొక్క వాక్యం వారి జీవితంలో నడిపించమని ప్రార్థిస్తూ, వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.